అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఘోరం జరిగింది. రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి మండలం మారేడుమిల్లి గిరిజన బాలిక ఆశ్రమ పాఠశాల నందు జిఎం కొత్తవలస గ్రామ పంచాయతీ గొందివాడ గ్రామానికి చెందిన 7వ తరగతి చదువుతున్న చదల దివ్య నిన్న ఉదయం అపమారక స్థితిలోకి వెళ్లి మరణించడం జరిగింది. ఈ రోజు రంపచోడవరం ఏరియా హాస్పిటల్ నందు ఉన్న దివ్య మృతదేహాన్ని పరిశీలించి దివ్య తల్లిదండ్రులను పరామర్శించి మనోధైర్యాన్ని కల్పించిన మాజీ MLA Rampachodavaram YSR Congress party incharge Nagulapalli Dhanalakshmi. ఈ సందర్భంగా ధనలక్ష్మి మాట్లాడుతూ గిరిజన ఆశ్రమ పాఠశాల నందు చదువుతున్న విద్యార్థులకు కనీసం భద్రత లేకుండా పోయిందని, పదే పదే మరణాలు సంభవిస్తున్న అధికారులు చలనం లేకుండా ఉన్నారని, హాస్టల్ సిబ్బందిని విద్యార్థులు కనీస బాధ్యత లేకుండా ఉన్నారని, విద్యార్థులకు ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు చూసుకోవడానికి ఏఎన్ఎంలు అందుబాటులో లేరని తెలియజేశారు. నిన్న మరణించిన దివ్య మృతిపై తల్లిదండ్రులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అధికారులు సమగ్ర విచారణ జరిపి దివ్య తల్లిదండ్రులకు న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
చూస్తాం.
కబుర్లు చెప్పినా, టీచర్ చెప్పినా, ఇవన్నీ చెప్పినా నాకు అబ్బా, లేదు, ఏం లేదు.
1 ఇయర్ కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇదే రంపచోడవరం నియోజకవర్గంలో రంపచోడవరం హెడ్ క్వార్టర్లో గతంలో కూడా ఏం జరిగిందంటే పిల్లలకి గుంజీలు తీయించడం వల్ల 40 మంది పిల్లలు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి సీరియస్ అయిన పరిస్థితులు చూసాము. తర్వాత వచ్చేసి ఒక స్కూలు మేల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్ ట్రైనింగ్ తీసుకునే పిల్లల్ని సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నారని చెప్పేసి ఇన్సిడెంట్లు జరిగినాయి, కొన్ని కొన్ని డెత్స్ జరిగినాయి. అలాగే మన రీసెంట్గా వాడపల్లిలో కూడా ఒక చిన్న పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప కూడా స్కూల్లో ఆ పిల్లకి ఆ ఫ్యాన్ కూడా అంది అంత హైట్ లేదు. ఆ పాప ఒక 2-3 మంత్స్ బ్యాక్ హ్యాంగ్ చేసుకుని చనిపోయింది. అయితే ప్రతి దానికి కూడా ఇక్కడ అధికారులు ఇచ్చే సమాధానం ఒకటే, మేము ఎంక్వైరీ చేసాము, ఆ సంబంధిత వార్డులు హెచ్ఎంలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సస్పెండ్ చేసామని చెప్పేసి అంటున్నారు. నెల రోజులు మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు. ఎవరైతే దీనికి సంబంధించి సస్పెండ్ అయిన వాళ్ళు ఉంటున్నారో వాళ్ళు జాయిన్ అయిపోతా ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇది అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు అధికారుల మీద తీసుకొస్తున్నటువంటి ఒత్తిడి అనుకోవాలో అర్థం కావట్లేదు. ఈ రోజు మనం ఈ సంఘటనే చూసుకుంటే పాపకి ఏమిటంటే ముందుగా వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి స్కూల్లో అయితే మాట్లాడినప్పుడు ఈ పాపకి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ స్కూల్లో పిల్లలు చెప్తా ఉన్నారంట, పాప మొన్న నైట్ బాత్రూంలో పడిపోయింది, నిన్న మార్నింగ్ ఆ అమ్మాయి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది, మేబీ అప్పుడే ఇది ఇన్సిడెంట్ జరగండొచ్చు అని చెప్పేసి స్థానికంగా ఉండేటటువంటి పిహెచ్సికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు కూడా పల్స్ అయితే లేదని చెప్పేసి ఆ అమ్మాయిని ఏరియా హాస్పిటల్కి పంపించారు. ఎందుకంటే వాళ్ళు డెత్ డిక్లేర్ చేయకూడదు కాబట్టి. వీళ్ళ పేరెంట్స్ నుంచి అడిగినప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే హాస్పిటల్కి మార్నింగ్ తీసుకెళ్లారు, మా ఫోన్ నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది, మాకు కమ్యూనికేషన్ ఉంది, మాకు ఫోన్ సిగ్నల్స్ కూడా ఉన్నాయి, ఎందుకు మాకు కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదని చెప్పేసి ఇప్పుడు తల్లిదండ్రులు కానివ్వండి లేకపోతే వాళ్ళ సిస్టర్ ఈమె కానివ్వండి ప్రధానంగా డిమాండ్ చేస్తారు. మా నెంబర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయండి, ఎప్పుడు మేము వెళ్ళినా సరే కలవడానికి ఎవరు వచ్చారు వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటని తీసుకుంటారు, మా ఫోన్ నెంబర్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఎందుకు మాకు ఫోన్ చేసి చెప్పలేదు, వాళ్ళు ఇది ఒకటి అంటా ఉన్నారు. పైగా హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆ పాప అన్కాన్షియస్లో ఉందని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి డాక్టర్ని సస్పెండ్ చేశారు అంటున్నారు. డాక్టర్లు సస్పెండ్ చేసే ముందు ప్రధానంగా ఇక్కడ ఏంటంటే హాస్టల్లో వార్డెన్ హెచ్ఎం ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా హాస్టల్లో స్టే చేయాలి వాళ్ళు. గతంలో వాడపల్లి జరిగిన ఇన్సిడెంట్ కూడా సేమ్ ఇలాగే 2 రోజులు సెలవులు వస్తే అక్కడ వార్డెన్ హెచ్ఎంఓ కూడా స్కూల్లో లేకపోతే పాప హ్యాంగ్ చేసుకుని చనిపోయినటువంటి పరిస్థితులు, అనుమానాస్పదంగా చనిపోయిన పరిస్థితులు, వాళ్ళ మీద ఎంక్వైరీలు వేసామంటున్నారు. ఎంక్వైరీ తర్వాత ఏం జరిగిందో ఏంటో తెలియట్లేదు. తర్వాత నెల రోజులు వాళ్ళు ఉద్యోగంలో జాయిన్ అయిపోతున్నారు, సస్పెండ్ అయిన వాళ్ళు. తర్వాత ఏం జరిగింది ఇక్కడ కూడా సేమ్ ఇలాగే జరిగింది. వార్డెన్ కానీ హెచ్ఎం కానీ ఎవ్వరు కూడా అక్కడ లేకపోవడం వల్ల ఈ పాప పడిపోతే మేము అదిగని చెప్పేసి మళ్ళీ లేదు తలకి ఏ దెబ్బ తగలేదు, ఇది నార్మల్ డెత్, అసహజంగా జరిగింది కాదని చెప్పేసి అంటారని చెప్పేసి మేము బాడీని కూడా వెళ్ళి అక్కడ మార్చిడి దగ్గరికి వెళ్ళి మేమందరం కూడా బాడీని కూడా చూడడం జరిగింది. హెడ్ని కూడా పరిశీలించినప్పుడు కన్సల్ట్ డాక్టర్స్ కూడా చెప్పారు, పోస్ట్ మార్టం చేసేవారు ఎవరైతే ఉన్నారో తలకైతే దెబ్బ తగిలిందండి, బొప్పు అయితే ఉంది, బొప్పు కట్టు ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఈ విషయం పోస్ట్ మార్టంలో వస్తుందో రాదో కూడా తెలియదు. ఎందుకంటే ఎవరైతే ఈ స్కూల్లో వార్డెన్గా పనిచేస్తున్నటువంటి సదరు వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆమె ఒక స్థానిక టీడీపీ నాయకుడు భార్య. ఇప్పుడు గతంలో 2012లో వార్డెన్గా చేసేటప్పుడు ఆవిడ స్కూల్లో ఒక డెత్ జరిగింది. అలాగే గతంలో కూడా ఇంకొక స్కూల్, ఇదే స్కూల్లో వార్డెన్గా చేస్తున్నప్పుడు గతంలో కూడా ఒక డెత్ జరిగింది. మళ్ళీ ఈ రోజు డెత్. ఇన్ని డెత్లు ఇప్పుడు స్కూల్లో జరుగుతున్నాయి. ఈవిడ మీద అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందండి. ఈ రోజు ఎంత జరిగినా కూడా ఆవిడ మీద ఈ రోజు ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకున్న పరిస్థితులు కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇది ఇప్పుడు వచ్చేసి పిల్లల పేరెంట్స్కి ఒక ట్రైబల్ కదా వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పేసి ఇంట్లో ఒకరికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఒక 50,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాదు, మాకు కావాల్సింది పోస్ట్ మార్టం రిపోర్టు క్లియర్గా రావాలి. ఆ పాప తల మీద బొడిపు ఎందుకుంది, పడిపోయి పాప చనిపోతే పాపను పట్టించుకునే వాళ్ళు అక్కడ ఎవరు లేకపోతే ఇప్పుడు స్కూల్లో మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు మాకు కావాలి. అలాగే ప్రభుత్వం తరఫు నుంచి కనీసం 10 లక్షలు కానీ ఎక్స్ గ్రేషియా కూడా వాళ్ళ కుటుంబానికి ఇప్పించాలని చెప్పేసి మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నామండి.